హలో అండి, welcome to my channel. ఈరోజైతే నా డైలీ రొటీన్, అంటే డైలీ అనే కాదు, సండే రొటీన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వారమంతా కూడా మా వారు పనికి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అలాగే నేను కూడా నా పనికైతే వెళ్ళిపోతానండి. సండేను ఇంటికాడ ఉండేది మేము అందరం కూడా, పిల్లలం, నేను, మా వారు. ఈరోజైతే నా డైలీ రొటీన్ అయితే మీతో పంచుకోవాలని అయితే నా ఈ చిన్ని ప్రయత్నం అండి. అందరూ కూడా యూట్యూబ్లో అంటే డైలీ రొటీన్ అయితే చూపిస్తుంటారు కదా, నేను కూడా ఎందుకు ట్రై చేయకూడదని అయితే ఈరోజైతే ట్రై చేశానండి. ప్లీజ్ అండి, మా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి తప్పకుండా, అలాగే షేర్ చేయండి అండి. ఇదైతే ఉదయాన్నే అండి, నేను ఈరోజైతే కొంచెం ఎండబడే లేసాను. చలి అయితే ఎక్కువగా ఉందండి. మా ఇంటి పక్కనే పొలాలు అయితే ఉన్నాయి. ఈ పొలాలకి ఇంకా ఈ మంచుకైతే చలి ఎక్కువగా ఉంది మా ఊర్లో. అందుకే కొంచెం లేటుగా అయితే లేసేసాను. లేటుగా లేసి ఇలా వాకిలైతే చిమ్మేసుకొని కళ్ళాపు చల్లుకుంటున్నానండి. ఈ మధ్య వచ్చిన వర్షాలకైతే మొత్తం మట్టి అంతా కొట్టుకొని పోయి పైకైతే రాళ్ళు అయితే తేలిపోయాయి. ఇలా కళ్ళాపు అయితే చల్లుకుంటే మొత్తం కూడా నీట్గా అణిగిపోతుంది. నేనైతే వారంలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కళ్ళాపు చల్లుతానండి. మంగళవారం, అలాగే శుక్రవారం, అలాగే ఆదివారం ఇలా కళ్ళాపు అయితే చల్లుకుంటాను. రోజు అంటే కుదరదు కదండి. వారంలో ఒక త్రీ టైమ్స్ అయితే నేను కళ్ళాపు అయితే చల్లుకుంటాను. చిన్నప్పటి నుంచి కూడా ఇలాగ కళ్ళాపు చల్లుకునే అలవాటు అయితే ఉందండి. మాదైతే పల్లెటూరు కదా, ఇలాగే ఉంటుంది ఇలా కళ్ళాపు చల్లుకోవడం అయితే. ఈరోజైతే కొంచెం అయితే లేట్ అయిపోయిందండి. ఇలా కళ్ళాపు చల్లుకున్నాకైతే ముగ్గులైతే పెట్టుకోవడం కామనేను. ఖచ్చితంగా కళ్ళాపు చల్లితే ముగ్గు పెట్టాల్సిందేను. కళ్ళాపు చల్లాక ముగ్గు వేస్తేనే కదండి అందము. నాకైతే ఈ ముగ్గులంటే చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి కూడా. ఈ ముగ్గులకైతే చిన్నప్పుడైతే ఒక స్టోరీ ఉందండి. నేను స్కూల్కి ఎలిమెంటరీ స్కూల్ చదివేటప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా మా ఊరు నుంచి ఊళ్ళోకి ఉంటుంది స్కూలు. ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు దారిలో స్టార్టింగ్ ఒక ఆంటీ ఉండేది. తనైతే ముగ్గులైతే చాలా బాగా వేసేది. ప్రతిరోజు కూడా ఈరోజు ఏం ముగ్గేశారా తను, ఏం ముగ్గేశారా తనైతే అని ఖచ్చితంగా చూసేదాన్ని. అంత బాగా వేసేవాళ్ళు వాళ్ళు ముగ్గు. పండుగలు వస్తే అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు, చాలా బాగా వేసేవాళ్ళు, అంత బాగుండేవి.
అలాగైతే నాకు ముగ్గులంటే చాలా బాగా అప్పుడే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. అలాగ నేను ట్రై చేసేదాన్ని. అంతేకాకుండా ఈ న్యూస్ పేపర్లో వచ్చేవి, వసుంధర వీటిల్లో అయితే వచ్చేవి, వాటిల్లో కూడా ముగ్గులు వస్తే ముగ్గులు అయితే నోట్స్ తీసుకొని అలాగ ముగ్గులు ట్రై చేస్తూ ఉండేదాన్ని. అలా వచ్చాయి ముగ్గులు. అలాగే ఇప్పుడైతే ఇంకా పండగ నెల రాబోతుంది కదా, ఈ పండగ నెల స్టార్ట్ అయిందంటే ధనుర్మాసం, ఇంకా ముగ్గులు అయితే చూ చెప్పబడలేదండి. వీధుల్లో అయితే ఒక్కొక్కరు నువ్వా నేను అంటూ పోటా పోటీగా అయితే ముగ్గులు అద్దుతుంటారు కదా. అదేంటో ఒట్టప్పుడైతే ముగ్గులైతే అంతగా వేయరు, కానీ ఈ పండగ నెల వచ్చిందంటే ఇంకా సంవత్సరం అంతా ముగ్గులు కూడా ఇంకా పండుగ నెలలో చూపించేస్తుంటారు కదా. నిజంగా చూడడానికైతే ఎంత బాగుంటాయో. నేనైతే ఎక్కువ చుక్కల ముగ్గులు అయితే నాకు రావండి, ఈ మెలికల ముగ్గులు ఇవి ఎక్కువ ఇలా గీతలు అయితే వేసుకుంటుంటాను. ఈ గీతల ముగ్గులు నాకు కొంచెం సింపుల్ అనిపిస్తుంది, అందుకే నేను ఇలా ముగ్గులు అయితే వేసుకుంటాను. ఏదోనండి నాకు చేతనైన అంటే నాకు వచ్చినట్టే నేను ముగ్గేశాను. ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి, బాగా వేసానా లేదా అని అయితే చూడండి. ఇలాగైతే నేను అంతా మొత్తం కళ్ళాప అయితే చల్లుకొని ముగ్గులైతే పెట్టేసుకున్నానండి. నాకు చాలా ఇష్టము ఇలాగా కళ్ళాప అయితే చల్లుకొని ముగ్గులు పెట్టుకోవడం. ఇలా వరుసగా అయితే ఇలాగ ముగ్గులు వేసుకుంటే వెళ్ళిపోతాను. మా పిల్లలు అంటారు, చాలు మమ్మీ ఇంకా ముగ్గు వేసింది ఇంకా వేస్తానే ఉంటావు అని అంటారు. నాకు అంత ఇష్టం ముగ్గులు వేయడం అంటే, అది ఫస్ట్ నుంచి అలాగే అలవాటు అయిపోయింది. చూసారా, నా ముగ్గులు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇవైతే మా ఇంటి దగ్గర ఉన్న ఒక సైడు బంతి చెట్లు చాలా బాగా వచ్చాయి కదా, మొగ్గలు వేస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. ఇది ఒక సైడు, అలాగే ఇటుపక్క కూడా నేను ముగ్గులైతే బంతి చెట్లు అయితే ఉన్నాయి. అయిపోయింది ముగ్గేసుకోవడం. ఇంకా వంటకైతే రెడీ చేసేస్తున్నాను. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళాలి, టైం లేదు. అందుకే ముందుగా అయితే కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. నాకు ఇలాగా కింద కూర్చొని అయితే కూరగాయలు కట్ చేసుకోవడం నాకు అలవాటు. అలాగే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. ఉదయాన్నే ఇడ్లీ అయితే పెట్టేశాను. అలాగే ఇంకొక పక్క అన్నం అయితే వండేసుకుంటున్నానండి. ఇదిగోండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ కూడా తీసుకొచ్చారు మా వారు. నేనైతే అప్పటికప్పుడే దంచుకుంటాను ఇలాగా ఫ్రెష్గా అయితే. ఇలాగ మొత్తం కూడా కూరగాయలు అయితే రెడీ చేసుకుంటానండి ఒకేసారి. ఎందుకంటే మాటి మాటికి కాకుండా అన్నీ కూడా కూర్చొని ఇలాగా కట్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే ముందుగా అయితే నేను ఎప్పట్లాగే చికెన్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో అయితే నానేసుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. చూసారా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు వేశాను కదా. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్పాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫాలో అయ్యేదాన్ని బట్టి అల్లం తక్కువ అలాగే వెల్లుల్లి ఎక్కువ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అది నేనైతే చేస్తానండి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే వంట ఈజీగా అయిపోవడానికి ముందే ఇలా ప్రిపేర్ చేసుకుని అయితే రెండు పొయ్యిల మీద అయితే ఇలాగా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. పని కూడా సింపుల్గా అయిపోతుంది. నేను ఇలాగే చేస్తాను, పని త్వరగా అయిపోతుందని ఒక పక్క చికెన్ అయితే చేసేస్తున్నాను. అలాగే సాంబార్కి అయితే చేస్తున్నానండి. అయిపోయింది వంట అయితే నేను చేసేసాను. అయిపోయాక అయితే టిఫిన్ అయితే చేస్తున్నానండి. ముందైతే మా పిల్లలు మా వారైతే చట్నీతో తినేశారు. నేను లేట్గా తింటున్నాను కదా, సాంబార్ అయితే చేసేసుకున్నాను కదా, నేనైతే సాంబార్ ఇడ్లీ అయితే చేసేసానండి. ఇలాగ పని అంతా పూర్తి చేసుకుని అయితే అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా చర్చికి అయితే వెళ్దామనేసి అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయి త్వర త్వరగా అయితే ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నానండి. అప్పటికి కూడా పనులు ఉండిపోయాయి, కానీ కుద మనకైతే ఇంకా ఆపుకోవాలి కదా. అక్కడైతే చర్చికి టైం అయిపోయింది. అయిపోయేసరికి నేనైతే హడావిడిగా వెళ్ళిపోతున్నాను. తడికైతే వేసేసానండి. ఇలా వేయకపోతే మా ఇంట్లో మొక్కలన్నీ నాటుకున్నాను కదా, ఈ మేకలు మా ఇంటి ముందే వెళ్తాయి, బర్రెలు అలాగా, అవి లోపలికి వచ్చేసి అయితే పూల మొక్కలు తింటాయని అయితే తడికైతే పెట్టేసుకున్నాను. నేనైతే మా చర్చి దగ్గరికి అయితే రీచ్ అయిపోయానండి. ఇదండి మా చర్చి. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడికే చర్చికి వెళ్ళేదాన్ని. మా అమ్మ వాళ్ళు హిందువులుగా ఉన్నారు, కానీ నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చర్చికే వచ్చేదాన్ని. అలా అలవాటైపోయింది. తర్వాత నా మ్యారేజ్ కూడా క్రిస్టియన్సేనండి. మా ఆయన వాళ్ళంతా కూడా క్రిస్టియన్స్. అలా అయితే నేను చర్చికే కంటిన్యూ అయిపోయాను. ఇదంతా కూడా మా చర్చి అండి. నేను చిన్నప్పటి నుంచి పెరిగిన చర్చి. ఈ చర్చి అంటే నాకు చాలా ఇష్టము. వారం అంతా కష్టపడినా కూడా ఒక వారంలో ఒకరోజు ఇలా దేవుడి దగ్గరకు వచ్చి కూర్చుంటే ఆ సంతోషం కాసేపు ప్రశాంతంగా ఉంటుంది. చర్చి అయితే ముగించేసుకున్నామండి. మా ఇల్లు ఇది మధ్యాహ్నం టూ థర్టీ అలా అయింది. మా పాస్టర్ గారి వాళ్ళకైతే భోజనం అయితే మా ఇంటి దగ్గర ఏర్పాటు చేశాము. చాలా మంచి వాళ్ళండి మా పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ వాళ్ళు. ఇక్కడైతే మా చిన్న పాప, తనకి నైట్ నుంచి ఫీవర్గా ఉంది, పాపం నిలబడలేక కూర్చొని ఉండిపోయింది. పాస్టర్ గారు వాళ్ళైతే ప్రేయర్ చేసి అయితే వెళ్ళిపోయారు. అలాగ వాళ్ళు వెళ్ళాక ఫోర్ థర్టీకి అయితే ఇలాగా కాఫీ అయితే నేను ప్రిపేర్ చేసేసానండి. కాఫీ అయిపోయాక ఇలా కాసేపు బయట వీధిలోకి అయితే వచ్చేసాను టైంపాస్కి. ఇక్కడ చూడండి, ఈ బుడ్డోడు సైకిల్ అంత లేడు, ఎంత బాగా నడుపుతున్నాడో. వీడికైతే సైకిల్ పిచ్చండి. వాళ్ళని చూసేసరికి నా చిన్నతనం కూడా గుర్తొచ్చేసింది. నేను కూడా ఒక రౌండ్ అయితే అలా వేసేసాను. అలా అయిపోయాకైతే సాయంత్రం ఫైవ్ థర్టీ అయిపోయిందండి, పొద్దుపోతుంది. ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో అండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మా ఇంటి పైనుంచి అయితే మా చెప్పాను కదా, మా ఇంటి పక్కనే పొలము, ఎంత బాగుందో, నారుమడండి. అలాగే పక్కన నాటుకైతే రెడీగా పెట్టుకున్నారు, కైలైతే దున్నేసేసి.
చాలా బాగుంది కదా. ఏది ఏమైనా కూడా పల్లెటూరి జీవితం చెప్పలేమండి, అంత ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుంది. నాకైతే మా ఊరంటే అంత ఇష్టము. ఎక్కడికి వెళ్ళినా కూడా సాయంత్రంగా ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందే, మా ఊరికి రావాల్సిందే. ఎక్కడ కూడా బయట ఉండలేనన్నమాట. అంత ఇష్టం మా ఊరంటే నాకు, మా ఇల్లు అంటే. మా ఇల్లే లోకం అని చెప్పొచ్చు. బయట అయితే నేనైతే అస్సలు స్పెండ్ చేయలేను. అలా కాసేపు అయితే వ్యూ చూస్తూ కొన్ని పిక్స్ అయితే ఫొటోస్ అయితే తీసేసుకున్నామండి. ఇదండి ఈరోజు నా చిన్ని ప్రయత్నం. మా ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ బ్లెస్సింగ్స్ అనేది మాకు అవసరం. Okay friends, bye.